బీసీ సంక్షేమ బాలుర వసతి గృహాల్లో మౌలిక వసతులు చక్కగా ఉండాలి అని తహసీల్దార్ దేవేందర్ నాయక్ పేర్కొన్నారు. ప్రస్తుతం సీజన్ వ్యాధులు వచ్చే ప్రమాదంపై వసతి గృహ వార్డెన్ పెద్దన్నకు అప్రమత్తంగా ఉండి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని పలు సూచనలు చేశారు. సత్య జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలం తిమ్మమ్మ మర్రిమాను బీబాలూరు వసతి గృహాన్ని తహసీల్దార్ దేవేంద్ర నాయక్ శుక్రవారం ఉదయం తనిఖీ చేశారు. వసతి గృహంలో ఉన్న బాలురు హాజరై రిజిస్టర్లు, సరుకుల రిజిస్టర్లు, మెనూకు సంబంధించిన వివరాలపై పూర్తి స్థాయిలో తనిఖీ చేశారు. విద్యార్థుల విద్యా బోధనపై ఆరా తీశారు. వసతి గృహ పరిసరాలైన మరుగుదొడ్లు, స్నానపు గదులను పరిశీలించి వాటిని శుభ్రంగా ఉంచాలి అని వార్డెన్కు తెలిపారు. బాలురికి రోజువారీగా అందించే మెనూలో ఏమైనా తేడాలు వస్తే చర్యలు తప్పకుంటాయని హాస్టల్ సిబ్బందికి సూచించారు.
ఆ, ఆ. ఉమ్?
ఇది భోజనం సార్ మొత్తం అన్నీ వెళ్ళిపోయినాయి సార్. నాకు దాదాపు సుమారు
మీరు ఎట్లా ఉంటారమ్మా? వీళ్ళు ఎట్లా చేస్తారు?
లేదు సార్.
తెల్లగా ఇది. ఆ, సరే, అదే చదువు. నీ పేరు రాస్తావు నువ్వు? ఇంగ్లీష్లో పేరు రాస్తావు? నీ పేరు ఏం పేరు? నీ పేరు చిన్రెడ్డి. చెప్పు.
Mallika goes to school.
చూడు, ఇట్లా చదువు. నువ్వు చదువుతావా ఇది? కాదా? ఇప్పుడు నువ్వు ఆరో క్లాస్ కదా.
సిక్స్త్ క్లాస్ కదా నువ్వు?
ఇది ఈ పిల్లడు నీ కన్నా.
భోజనం ఇంకా సాయంకాలం వచ్చేసి పెరుగు ఉంటుంది. తర్వాత చికెన్ కర్రీ ఉంటుంది సార్.
ఈరోజు.
అవును సార్, ఈరోజు వచ్చేసిందంటే మనకు దొరకదు సార్. ఇంకా ఉండేటివి అయితే ఇంకా గుడ్డు, మజ్జిగ, చికెన్.